కే ర్యాంప్ సినిమా ప్రమోషన్లో భాగంగా గుంటూరు నగరంలో బర్కాస్ మండిలో సందడి చేశారు కే ర్యాంప్ హీరో కిరణ్ అబ్బవరం. అక్టోబర్ 18వ తేదీన సినిమా రిలీజ్ అవుతుందని కుటుంబ సమేతంగా కే ర్యాంప్ సినిమాను చూడాలని కోరారు. ఈ సినిమా పూర్తిగా హాస్యంతో కూడుకున్న సినిమా అని చెప్పారు. కుటుంబ సమేతంగా ఈ సినిమాను చూడవచ్చునని అన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నా సినిమాలపై మీ ప్రేమాభిమానాలు చూపాలని కోరారు.
అందరికీ నమస్కారం అన్న. సడన్గా అనుకోకుండా వచ్చాం. నిన్ననే ట్రైలర్ లాంచ్ అయింది. ఒకసారి పండగ సినిమా కదా, దీవాళికి వస్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో మీ అందరికీ ఈ సినిమా వస్తుందని చెప్పి ఇప్పటికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కే ర్యాంప్కి వదిలిన కంటెంట్కి టీజర్ కానీ ఆ ట్రైలర్ కానీ మొత్తం అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలిసేసి వెళ్దామని వచ్చాను. ఇప్పటిదాకా కే ర్యాంప్ సినిమాని చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఖచ్చితంగా ఈ పండక్కి దీవాళి సినిమాకి మీరందరూ ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళండి. కడుపుబ్బా నవ్వుకుంటారు, మిస్ అవ్వద్దండి. ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్కి వెళ్ళండి. 2 గంటల 20 నిమిషాల పాటు కంటిన్యూ స్మైల్స్ ఉంటాయి. చాలా బాగా వచ్చిన సినిమా. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఈసారి మీ అందరిని నవ్వించబోతున్నానని. And thank you so much ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ thank you so much అన్న. Thank you.
కొంచెం అన్న, ఒక్కసారి అందరూ వైడ్ వస్తే కొంచెం క్వశ్చన్స్ ఉన్నాయి.
బాగున్నారా?
కూర్చోండి, అందరు కూర్చోండి.
Hello. Hi.
Yeah, hi అన్న. So welcome to Guntur, Phani yours Guntur.
Hello, hi. Hi
So second time మీరు వచ్చినందుకు గుంటూరుకి thank you so much.
thank you. నేను వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
And మీరు ఏ చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. సో ఒంటరిగా మీరు వచ్చారు, అందరికీ తెలిసిందే. సో ఇప్పటి వరకు మీ సక్సెస్ ఒక రకంగా ఉంటే, అండ్ మీ మ్యారేజ్ తర్వాత మీకు అసలు సక్సెస్ జోడైపోయిందని అందరికీ ఫ్యాన్స్కి పబ్లిక్లో ఒక టాక్ వచ్చింది. అండ్ మీ మ్యారేజ్ తర్వాత ఈ వచ్చే సెకండ్ ఫిలింని దీంట్లో మా వదిన ఏమైనా మీకు హెల్ప్ చేశారా స్క్రిప్ట్ సెలెక్షన్ మీద?
స్క్రిప్ట్ సెలెక్షన్ ఏం లేదండి, నన్ను చాలా సంతోషంగా చూసుకున్నారు. మేబీ అదే అంతకు మించిన హెల్ప్ ఏముంటుంది చెప్పండి. ఇంట్లో పిల్లలు సంతోషంగా చూసుకుంటే అంతకు మించిన హెల్ప్ ఏముంటుంది.
అండ్ అలానే మీరు వచ్చిన ఆయన్ని మీరు మంచిగా బేసిక్గా మీరు అందరికీ ఛాన్స్ ఇస్తారు అండ్ మీకు ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి ఉంది. సో మీరు మీమర్స్కి ఏదైతే ఒక ఛాన్స్ ఇచ్చి డైరెక్టర్గా ఇచ్చారో, అండ్ అలాగే మా ఇప్పుడు మీమర్స్ గుంటూరు మీమర్స్ అందరితో మీట్ మీదకు చాలా thank you so much.
Thank you ప్రతి ఒక్కరికి. అండ్ ఇదిగో మీరు కూడా మీరందరూ మీ డ్రీమ్స్ని అచీవ్ చేయాలి.
అండ్ మరి ఇప్పుడు డైరెక్టర్ గారు మీ దగ్గర తీసుకుని వచ్చినప్పుడు యాజ్ ఏ మీమర్గా మీకు ఈ స్టోరీ చెప్పారా, లేదంటే ఒక డైరెక్టర్ ఆ స్టైల్లో మీకు స్టోరీ చెప్పారా?
మామూలుగానే కథలానే చెప్పారు, దాంట్లో చాలా మీమ్ స్టఫ్ ఉంది ఎక్కువ. ఇదిగో రాగానే నా మీద నా 5-6 జోకులు చెప్పారు, అవి నచ్చాయి, బాగున్నాయి, చాలా సరదాగా నవ్వుకోవడానికి బాగున్నాయని ఇంకా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది సబ్జెక్ట్ చెప్పినప్పుడు. మీరు అలాగే రేపు థియేటర్లో చాలా గట్టిగా నవ్వుతారు.
Yeah, okay, thank you.
Thank you.
ఏమనుకుంటున్నావు? మీరు అనుకునేది మీరు అనుకోండి, కానీ మేము మాత్రం కుమార్ ర్యాంప్ అని చెప్తాం. కుమార్ ర్యాంప్.
కుమార్
రేపు నిజంగానే సినిమా నచ్చి మీ అందరికి బాగా ఎంజాయ్ చేస్తే మీరు అప్పుడు అనుకోవచ్చు కిరణ్ అబ్బవరం ర్యాంప్.
అన్న సినిమా చూసిన తర్వాత లూడో ఆడదామా?
లూడానా? సినిమా అయిపోయేంత వరకు ఎందుకు ఎప్పుడు ఆడదానా సార్, కొంచెం చెప్పు ఆడదాను.
బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది. అండ్ రీసెంట్ సెన్స్ లో మనకి పార్ట్ 2 బాగా వినిపిస్తున్నాయి. అలాగే మన కే ర్యాంప్ పార్ట్ 2 ఏమైనా ఉండబోతుందా?
ఆ కే ర్యాంప్ పార్ట్ 2 గురించి అయితే ఏం ఆలోచించలేదు తమ్ముడు, ఇది ఓన్లీ కే ర్యాంప్ అంతే, పార్ట్ 2 మాత్రమే ప్రస్తుతానికి.
కే ర్యాంప్ మాత్రమే.
మీకు ఎన్ టైటిల్స్లో పార్ట్ 2 అని అయితే పడదు, ఆ గ్యారంటీ నాది.
ఓకే. అండ్ ఇంకొకటి, మనకి నిన్న మీట్ లో, ప్రెస్ మీట్ లో నరేష్ గారు మూన్ వాక్ చేశారు కదా, సో అలాంటి మూన్ వాక్స్ ఏమన్నా మూవీలో ఏమన్నా ప్లాన్ చేయబోతున్నారా? ఇంకొకటి
ఉన్నాయి, మూడు వాక్స్ ఉన్నాయి, ఆయన అన్ని వాక్స్ ఉన్నాయి సినిమాలో. కొంచెం ఆయన కొంచెం క్రేజీగా ఉంటుంది క్యారెక్టర్. సార్ చేస్తున్నాను సార్. ఇది కే ర్యాంప్ అయిపోయిన తర్వాత చెన్నై లవ్ స్టోరీ అవుతుంది సార్. దాని తర్వాత ఒక 5 ఫిలిమ్స్ కమిట్ అయి ఉన్నాను, ఒక్కొక్కటి మెల్లగా అవుతుంది సార్.
అన్న సౌత్ ఏం వదలట్లేదు అనుకుంటా, కేరళ, తమిళనాడు
ఏంటప్పుడు
ట్రైలర్ చూసాను నిన్నే. టోటల్ పోర్షన్ అంతా కేరళలో ఉంది. ఎలా ఎంజాయ్ చేశారు కేరళ?
కేరళలో ఎలా చేసామని అడుగుతున్నారా?
ఎంజాయ్ ఎలా చేశారు?
చాలా బాగా చేసా తమ్ముడు, బాగుంది అంతా, లొకేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. పర్టికులర్గా మేము ఒక కాలేజీలో షూటింగ్ చేసాము, మనకి శబరిమల దగ్గరలో ఉంటుంది ఆ కాలేజ్. అది కొండల మధ్యలో భలే సెట్ చేశారు, అది చదువుకోలేము అసలు ఆ కాలేజీలో, అలాంటి కాలేజ్ అది చాలా బాగుందన్నమాట, ఎంజాయ్ చేసాము.
కేరళలో కొత్త మెమరీస్ ఏమన్నా దొరికినాయా?
కేరళలో
మెమరీస్
లేదు తమ్ముడు, మసాజ్కి వెళ్దాం అనుకున్నా కానీ టైం
అదే అదే
కుదరలే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగే ఉండే.
అన్న, ఇప్పుడు కేరళ నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీ అని ఒకటి విన్నాము, సౌత్ అంతా రూల్ చేస్తారు.
అవును, చెన్నై లవ్ స్టోరీ తమ్ముడు. యా, అది కథ చెన్నై లవ్ స్టోరీ. చేద్దాం తమ్ముడు, మంచిగా సినిమా బాగుండి అందరూ ఆదరిస్తే వెరీ హ్యాపీ.
ఇది మాత్రం ఆల్మోస్ట్ కిరణ్ అన్న అంతే
ఏది ఈ కే ర్యాంపా? యా, మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది.
కంపల్సరీ.
పర్టికులర్గా ఏదో ఎక్కువ మాట్లాడకూడదు, ఇప్పటికే టీజర్ ట్రైలర్లో ఎక్కువ మాట్లాడాను.
లేదన్నా,
మీరు రేపు సినిమా థియేటర్లో 18th చాలా గోల్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. పర్టికులర్గా ఇంట్రడక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు, తొందరగా వెళ్ళిపోతుంది. మీకు ఎస్ఆర్ ఇంట్రడక్షన్ ఇష్టమా?
వేరే లెవెల్ ఉంటుంది
అదే ఉంటుంది దీంట్లో కూడా, వెళ్ళిపోండి, ఇంట్రడక్షన్ మిస్ అవుతాను.
చూస్తుంటే.
అలా లేదు సార్, ఒకసారి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి అలా ఒకసారి డిస్ట్రిక్ట్స్ ఒకసారి వచ్చి టచ్ చేసి వెళ్దాం అనుకున్నాను. లాస్ట్ టైం కాపుడు కూడా వచ్చాను, మళ్ళీ వచ్చాను.
ఆ టైంలో మీరు ఎట్లా ఫీల్ అవుతూ ఉంటారు?
బాగుంటే నవ్వుకుంటారు, బాగాలేనప్పుడు అరే అరే అనుకుంటాం, ఏం చేస్తాం మరి. ఇంకా లేదన్నా కొంచెం తేడాగా ఉంటే ఎవరు అని తిట్టుకుంటాం కదా.
అండ్ ఇంకోటి, లాస్ట్ టైం మీరు తిరుపతి బ్యాక్ డ్రాప్ లో మంచి మూవీ అయితే చేశారు. అండ్ మా గుంటూరు బ్యాక్ డ్రాప్ లో ఏమన్నా ప్లాన్ చేసుకుంటారా?
ఈసారి మిస్ అవ్వను, చేస్తాను.
చాలా ఉన్నాయి కానీ అదే స్వీట్ అయితే నైట్ టైం 2 సార్లు వచ్చి తిన్నాను. అదే మాల్పూరియా ఓ 2 సార్లు 2 సార్లు వచ్చి తిన్నాను అన్నమాట నైట్ టైం. అది 10:30కి పెట్టాడు బాబు, మా అన్న 10కి తీయేస్తా, 10:45 వరకు ఉండింది, తిన్నాను
thank you అన్న.
చేయడానికి
ఏదో ట్రై చేద్దామన్నా.
ట్రై చేద్దాం, ట్రై చేద్దాం.
Thank you, thank you.
Thank you.
Yeah! Hi అండి. నా పేరు ఖాజు అని.
Hi hi అండి, hi.
ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా చేస్తున్నాను ప్రెజెంట్ అయితే. సో, మీ మూవీస్‌లో నేనైతే పెద్ద ఫ్యాన్ని. ఫస్ట్ నుంచి ప్రీవియస్ ఇక్కడ కా మూవీ రీ రిలీజ్ కూడా నేను ఇక్కడ వచ్చాను.
Thank you,
last time మీరు నన్ను గుర్తుపట్టారో లేదో నాకు తెలీదు.
thank you.
So, నేనేం అడగాలనుకుంటున్నానంటే అన్ని మూవీస్ కంటే ఈ మూవీని ఎందుకు సెలెక్ట్ చేశారు? కే ర్యాంప్ అని ఎందుకు పెట్టారు నేమ్ అనేది కనుక్కుంటున్నాను.
ఏం లేదు, ఆ cinema proper energetic entertainment.
Okay.
Youth కానీ ఫ్యామిలీ కానీ థియేటర్కి వెళ్ళి అందరూ కూర్చుంటే కడుపు నవ్వుకుంటారు.
ఓకే.
టైటిల్ కూడా అందుకే కే ర్యాంప్ అని పెట్టాం. అంటే ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది. మీకు ఎక్కడ సినిమా 5 నిమిషాలు అలా వెళ్ళి డ్రాప్ అయ్యి ఇంకొక ఎమోషన్ వచ్చి ఇంకొక ఎమోషన్ వచ్చి ఏముండదు. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు ఒకటే ఎంటర్టైన్మెంట్.
ఓకే.
ప్రాపర్గా ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేస్తారు. అందుకే ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది కాబట్టి కే ర్యాంప్ అని పెట్టాం.
ఓకే. ఆ టైటిల్ చూసాను. ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు కదా! చూసాను. చాలా అదిరిపోయింది. మూవీ పక్కాగా డెఫినెట్‌గా హిట్ అవుతుందని అనుకుంటున్నాము.
Thank you అమ్మా. చూసి చెప్పండి ఎలా ఉంది.
Sure sir.
Thank you.
And ఒక్క చిన్న క్వశ్చన్ అన్న. సో ఇప్పటి వరకు మీరు
ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళండి, మీ అందరికి నచ్చుతుంది. అండ్ సినిమా చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you.
అన్న మైక్ ఇచ్చాను అన్న, అది మైక్. బ్రో ఒకసారి సైడ్ లేవరా
ఎలా
అన్న? అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం బ్రో.
వాటర్ ప్యాకెట్లు ఇదేముంది, ఈజీనే కదా, ఇదేముంది, చూడకనే చూడొద్దు మరి. నేను వెళ్ళిపోతా, నువ్వు తాగుతావు మళ్ళీనా?